సో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే మనం మా Teammate మీద అయితే ఒక ప్రాంక్ అయితే చేసామన్నమాట. మనోడికి ఫస్ట్ నుంచే ప్రాంక్ అని అర్థమైంది, కానీ మనం ప్రాంక్ అన్నట్టు చెప్పకుండా చేసాము. ఆ ప్రాంక్ మనోడైతే ఓపీ లెవెల్లో రెస్పాండ్ అయితే అయ్యాడు. పాపం పిచ్చెక్కిపోయింది మనోడు. మన బేబీ డాల్ చేసిన ప్రాంక్ అయితే పిచ్చెక్కిపోయాడు పాపం. హెడ్ బ్రేకర్. ఓకే, ప్రాంక్ అయితే ఓపీ లెవెల్గా ఉంటుంది. సో గైస్, ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి గాయస్. ఈ వీడియో టార్గెట్ వచ్చేసి టూ హండ్రెడ్ లైక్స్ అయితే ఇస్తున్నాను. Please two hundred likes complete చేయండి గాయస్. ఓకే, వీడియో అయితే ఫుల్ ఫన్నీగా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి.
బంగారం చెప్పన బంగారం చెప్పన బంగారం చెప్పన బంగారం చెప్పన బంగారం చెప్పన ఒకటి చెప్పనా?
చెప్పు. చెప్పు. ఏదో ఏదో ఒక్కటి.
హలో.
ఒక్కటైనా.
చిట్టికి నీరు పోస్తేనే పువ్వు ఎరుబూస్తుంది.
హలో, వినిపిస్తుందా?
కానీ నా ప్రేమకి నువ్వు ప్రేమను పంచితేనే కదా నా మనసులో బాధ నీకు అర్థమవుతుంది. ఛీ, పోరా. పోరా.
హలో,
పోర్, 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 పోరా.
వినిపిస్తుందా? ఆ, ఆహా, మీరు మైక్ ఆఫ్ చేశారు.
ఏంటి సార్ అది?
చెప్పండి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడకపోతే ఎలాగా?
Okay okay okay.
అమ్మో, అమ్మో. ఏంటి మెసేజ్ గోలా? అరే
చేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
అరే మాట్లాడండి అబ్బా.
చెప్పు బ్రో.
వచ్చాడు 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 వచ్చాడు.
ఏ ఒక్కసారి నీ వాయిస్ ప్లీజ్.
బంగారం, చాలా మంది అడుగుతున్నారు నీ బంగారం ఎవరని. ఏమని సమాధానం చెప్పను?
నో బేబీ డాల్ అడిగితే నో నోనా?
నీ ఫోన్ ఎత్తి.
ఓ my God.
డియ్యలో ఇచ్చేస్తున్నాడు, డియ్యలో మాట్లాడతాను.
సార్ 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 ఏంటి సార్ అది?
అంతేనండి, అంతే.
ఇప్పుడు ప్రాంక్ అనుకో.
ఇష్టపడే వాళ్ళ కోత అయితే మాట్లాడరా, ఎవరైతే మాట్లాడతారా? సర్లే అండి.
డియ్యో డియ్యలో మాట్లాడుతుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
లేదు, రాత్రి మీరు లైవ్ ఆడేలా లేదు చెప్పండి. లైవ్ లేదా చేసేది కదా, అది అబద్ధమా నిజమా?
ఏంటిది?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
మీరు లైవ్ ఆడారు కదా వన్ వర్సెస్ వన్.
ఆ, ఆడానుగా.
అసలు ఏంటి పీసీ ఉందా మీకు?
Like a native speaker. Uh, oh my god.
కాదు, వెనకమాల back side. There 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 see see see.
I felt confused about myself. Confused about myself.
Mobile player.
మొబైలా? అసలు ఎంత బాగా ఆడారో తెలుసా? నేను ఫుల్ ఫ్యాన్ అయిపోయాను మీకు. ఫ్యాన్ ఏసీ కూడా నిజంగా చాలా బాగా ఆడారు మీరు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కావాలంటే తను అడిగా, తన పేరేంటి, అదే మీ పేరు చూసా, రిక్వెస్ట్ నేను మార్నింగ్ నుంచి చూస్తున్నా, ఉందా ఉందా అంటే ఉంది, అందుకే ఫ్రెండ్ చేశాను కదా.
ఆ,
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
చూసారా, ఫ్రెండ్ చేసా మీ రిక్వెస్ట్ రిక్వెస్ట్ పెడితే.
చూసాను చూసాను.
ఉమ్. నేను తను అడిగా ఎవరు ఎవరంటే మా ఫ్రెండ్ అని అన్నాడు.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఉమ్.
ఇంకే ఏం చేస్తున్నారు? కాఫీ స్నాక్స్ ఏమైనా తిన్నారా?
ఎవరు?
మీరే, ఇంకెవరు?
లేదు లేదు.
మీరే మాట్లాడుతున్నారు కాబట్టి మీతోనే మాట్లాడుతున్నా.
లేదు లేదు. మీరు ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా?
నా ప్రేమకి నువ్వు ప్రేమను పంచితేనే కదా నా మనసులో బాధ నీకు అర్థమవుతుంది. ఛీ పోరా.
హలో,
మీరు
మీరు ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా అంటున్నా.
ఫస్ట్ మీరు చెప్పండి, మీరు ఏ ఇయర్?
నేను సెకండ్ సెకండ్ ఇయర్ నేను.
ఏం పిచ్ పించ్ చాక్లెట్ ఇవ్వాలి మరి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమా.
మీరు సెకండ్ ఇయరా?
ఆ అందుకే కదా సేమ్ పించ్ అన్నా.
నేనున్న క్లా వా- ఇదే, ఉమ్. నేను మీకన్నా చిన్నోడిని అయితే.
లేదు లేదు, ఇద్దరం ఒకే క్లాస్.
క్లాస్ కాదు, ఏజ్ తక్కువ. మీకు ఏజ్ ఎంత?
ఏజ్ తక్కువ అయితే ఏముందిలేండి. సచిన్ టెండూల్కర్ చేసుకోలేదా? ధోని చేసుకోలేదా? ఎవరు చేసుకోలేదా?
దీపికా పడుకొని చేసుకోలేదా?
ఇప్పుడు నువ్వు చెప్పు. మీ దేవురు?
మాదా? అది విజయవాడ.
దగ్గర అయితే.
Good good good.
మీది?
నిడమోలు.
నిడదోలా?
నిడమోలు నిడమోలు నిడమోలు.
మ్మ్హ. అది ఎక్కడుంది?
Okay okay okay.
MTM తెలుసా?
ఆ?
ఎంటిఎం తెలుసా?
మ్, తెలియదులేండి.
ఉమ్,
మీతో మాట్లాడాలంటే కొంచెం భయంగా ఉంది.
నాకు కూడా.
ఇక్కడనా? స్టార్ట్ అయింది అయితే.
ఆ.
పోయిందంట్రా? అందం లేదా? యాక్టింగ్ రాదా? బాడీ లేదా? డాన్స్ రాదా? డూప్ లేకుండా ఫైట్ చేయగలిగిన కెపాసిటీ లేదా? చెప్పండి రా, చెప్పండి.